కేవలము కేవలము జాతి అహంకారంతో సభాపతి అయినటువంటి శ్రీ గడ్డం ప్రసాద్ గారిని అవమానపరిచినటువంటి జగదీశ్వర్ రెడ్డి గారికి ఎలాంటి ఒక శాసనసభ్యుడిగా కొనసాగే అర్హత లేదు అని చెప్పేసి నేను మనవి చేస్తూ ఉన్నా. ప్రతి క్షణం ప్రతి నిమిషం వాళ్ళకున్న ప్రాబ్లం ఏంటంటే సభాధ్యక్షుడిగా ఒక దళితుడు కూర్చోవడమే. సభాధ్యక్షుడు దళితుడు కూర్చున్న కారణంగా వాళ్ళ వాళ్ళ ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు సభకు రాలేకపోతున్నాడు, రావడానికి ఆయన అవమానంగా ఫీల్ అవుతున్నాడు అన్న విషయం నేను ఇంతకు ముందే చెప్పినా అది ఈరోజు కూడా ఆయన నిరూపించినాడు. మరి జగదీశ్వర్ రెడ్డి గారు ఈరోజు సభాపతి గారిని చేసినటువంటి సభాపతి గారికి చేసినటువంటి అవమానాన్ని ప్రతి ఒక్క దళిత బిడ్డ ప్రతి ఒక్క దళిత బిడ్డ చాలా సీరియస్గా తీసుకోవాలి. దాన్ని సరి అయిన విధంగా మీరు స్పందించాల్సిన స్పందించాల్సిన అవసరం ఎంతగానో ఉందని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను. జగదీశ్వర్ రెడ్డి లాంటి ఇలాంటి సభ్యత లేనటువంటి శాసనసభ్యులు ఈ సమాజానికి పనికిరారు. వీళ్ళు ఈ సమాజానికి చేసే కీడు అంతో ఇంతో కాదు. కాబట్టి వీరిని ఖచ్చితంగా సమాజం ఆలోచించి సరి అయిన బుద్ధి చెప్పాలి. అదేవిధంగా మన సభాపతి గారు ఆయనపై అనర్హత వేటు వేయాలని చెప్పేసి మనవి చేస్తున్నా. కేసీఆర్ ప్రభుత్వం, ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంగా అధికారంలో ఉన్నప్పుడు ఘోరంగా విఫలం కావడమే కాకుండా ప్రతిపక్షంగా కూడా వారు పూర్తిగా విఫలమైనారు. కాబట్టి ఇలాంటి నీతిమాలినటువంటి అమర్యాదపూర్వకమైనటువంటి పనులకు వీళ్ళు పాల్పడుతూ ఉన్నారు. కాబట్టి జగదీశ్వర్ రెడ్డి లాంటి వాళ్ళని వాళ్ళ బిహేవియర్ని ఎప్పుడు కూడా ఎంకరేజ్ చేయకుండా ఆయనకు తక్షణమే ఆయనను మన సభ్య సస్పెండ్ చేయాలని చెప్పేసి నేను మనవి చేస్తూ ముగిస్తున్నాను.